Macherla M L A Pinnelli కోసం ఏపీ పోలీసుల గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. పిన్నెల్లిని అరెస్ట్ చేయడానికి ఏపీ, తెలంగాణ పోలీసులు సంయుక్త ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. పిన్నెల్లిని అరెస్ట్ చేయాలని ఈసీ నుంచి డీజీపీకి ఒత్తిడి పెరుగుతోంది. పిన్నెల్లి అరెస్టు కోసం ఇప్పటికే గురజాల డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. మరోవైపు తనపై నమోదైన కేసుల విషయంలో ముందస్తు బెయిల్ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించే ఆలోచనలో ఉన్నారు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలోని సంగారెడ్డి వద్ద ఆయన డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. మరోవైపు సంగారెడ్డి వద్ద కారులో మొబైల్ వదిలేసి పిన్నెల్లి సోదరులు వెళ్లిపోయారు. వీరిని ఏ సమయంలోనైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి కోసం ఏపీ పోలీసులు గాలింపు చేపట్టారు. పిన్నెల్లిని అరెస్ట్ చేయడానికి అటు ఏపీ, ఇటు తెలంగాణ పోలీసులు సంయుక్తంగా ఒక ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. పిన్నెల్లిని అరెస్ట్ చేయాలని అటు ఈసీ నుంచి డీజీపీకి ఒత్తిడి పెరుగుతుండటంతో గాలింపు చర్యలు ముమ్మరం చేశారు అధికారులు. పిన్నెల్లి అరెస్టు కోసం ఇప్పటికే గురజాల డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ఝాన్సీరాణి, మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం పోలీసులు గాలింపు చర్యలు అయితే చేస్తున్నారు. నిన్న హైదరాబాద్ సమీపంలో ఆయన ఉన్నట్టు వచ్చిన సమాచారం నేపథ్యంలో ప్రత్యేక టీమ్స్ అయితే నిన్నంతా కూడా గాలించారు. కానీ ఆయన త్రుటిలో తప్పించుకున్నట్టు పోలీసు వర్గాలు అయితే చెప్తున్నాయి. సంగారెడ్డి ప్రాంతంలో ఆయన కారు, అదేవిధంగా ఆయన పిఏ, అదేవిధంగా గన్మెన్, డ్రైవర్ కనిపించారని కూడా పోలీసు వర్గాలు అయితే చెప్తున్నాయి. వారిని అయితే విచారిస్తున్నారు. కానీ వారి ఆయన ఫోన్ అయితే ఆ కారులో ఉంది. కానీ ఎవరైతే ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు ఇద్దరు కూడా అక్కడ లేరు అని చెప్తున్నారు. హైదరాబాద్ నివాసాల్లో కూడా గాలించారు. అక్కడ ఏదైతే ఆయన ఆచూకీ అయితే లభ్యం కాలేదు. పోలీసు వర్గాలు మాత్రం నాలుగు ప్రత్యేక టీములు ఏర్పాటు చేశారు. ప్రత్యేక టీములు తెలంగాణ పోలీసులతో కూడా సమన్వయం చేసుకుంటూ ఆయన ఎక్కడ ఉన్నారో గాలింపు చర్యలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇది కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ఎన్నికలు జరిగిన చాలా రోజుల తర్వాత కానీ ఈ అంశం బయటకు రాలేదు. అప్పుడు వరకు కూడా ఎందుకు రాలేదని కూడా ఆరా తీస్తున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యక్షంగా ఏదైతే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారితో కూడా ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తున్నారు. డీజీపీ కూడా ఏదైతే రాష్ట్ర ఎన్నికల అధికారి ద్వారా కేంద్రానికైతే కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదికలు పంపిస్తున్నారు.
ఏ విధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏ విధంగా అదుపులో తీసుకోవడానికి తాము చేస్తున్న కృషిని కూడా ఆయన వివరిస్తున్నారు. ప్రత్యేక పోలీసులు మొత్తం కూడా ఎక్కడికక్కడ గాలింపు చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. ముఖ్యంగా పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్ ఆధ్వర్యంలో ఇప్పటికే ఆ ప్రాంతం మొత్తం కూడా కార్డన్ సెట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలు ధ్వంసం చేశారనే ఒక ఒక వైపున ఒక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మరోవైపు కొత్త కొత్తగా కూడా కొన్ని అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఒక మహిళను బెదిరించారని కూడా తాజాగా ఒక వీడియో రావడంతో పోలీస్ శాఖ చాలా అప్రమత్తం అవుతుంది. ఈ పోలీసులపై కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి అరెస్ట్ చేశారా లేదని ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులు చాలా ఛాలెంజ్గా తీసుకున్నారు ఈ అంశాన్ని. తెలంగాణ పోలీసులతో కూడా సమన్వయం చేసుకుంటున్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో మొన్నటి వరకు కూడా ఆయన హైదరాబాద్లో నివాసంలో ఉన్నారనుకున్నారు. కానీ నిన్న ఆయన త్రుటిలో అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఆయన మహారాష్ట్ర వెళ్ళారా, కర్ణాటక వెళ్ళారా అనేది కూడా కొంత గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. తెలంగాణ పోలీసులతో కూడా చాలా సమన్వయం చేసుకుంటున్నారు. ఒకవేళ కనుక తెలంగాణలో కనుక ఉండి ఉంటే కనుక ఉంటే కనుక ఈ రోజు సాయంత్రం లోపు అదుపులో తీసుకునే అవకాశం ఉంటుందని పోలీసులు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా ఆ పోలీసు వర్గాలకి ఇది ఒక సవాల్గా మారింది. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ ఉంది. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కూడా నిన్న విలేకరుల సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుంటామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ సాయంత్రం రేపు పొద్దున్న లోపు ఆయన అదుపులో తీసుకుంటామని పోలీసులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అలాగే రవిచంద్, ఇప్పటికే డ్రైవర్ ని అదుపులోకి తీసుకుని విచారించారు కదా పోలీసులు. సో ఈ విచారణలో ఏమైనా విషయాలు బయటకు వచ్చాయా? పిన్నెల్లి ఎక్కడ ఉన్నారనే దానికి సంబంధించి క్లూ పాయింట్స్ ఏమైనా దొరికాయా?
అంటే పోలీసులు వారితో మాట్లాడుతున్నారు. వారు కొన్ని అంశాలని స్పష్టంగా సమాధానం చెప్పట్లేదని కూడా చెప్తున్నారు. అయితే పోలీసులు మాత్రం ఒకటే భావిస్తున్నారు, కేవలం పోలీసుల్ని తప్పుదారి పట్టించే విధంగా వ్యవహరించారు. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే ఫోన్ని వెహికల్లో పెట్టారు, వెహికల్లో పెట్టి డ్రైవర్ని గన్మెన్ ఇచ్చి పంపించారు. అంటే ఎవరైతే పోలీసులు తమను అరెస్ట్ చేయడానికి వస్తున్నారో వారిని డైవర్ట్ చేయటమే వారి ఉద్దేశంగా ఆ పోలీసులు అయితే భావిస్తున్నారు. పోలీసులు కూడా ఆ ట్రాప్లో పడ్డారని కూడా ఆ రాష్ట్రంలో పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఎవరైతే ప్రధానంగా రామకృష్ణారెడ్డి ఉన్నారో ఆయన బయటికి వెళ్లేందుకు ఫోన్ని దాంట్లో ఇచ్చి పంపారు. అంటే పోలీసులు ఏదైతే ఫోన్ సిగ్నల్ ప్రకారమే వారు వాళ్ళు ఫాలో చేశారు తప్పించి ఫిజికల్గా ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడనేది గమనించలేకపోయారని చెప్పి ఒక చర్చ అయితే జరుగుతుంది. ఈ అన్ని అంశాలు కూడా ఏదైతే వారి డ్రైవర్ కావచ్చు, వారి గన్మెన్ నుంచి కూడా సరైన సమాచారం రావడం లేదని కూడా మనకి తెలుస్తుంది. మరోవైపు పిన్నెల్లి తరపు నుంచి కూడా న్యాయస్థానాల్ని ఆశ్రయించే ఆలోచనలో ఉన్నట్టు కూడా కొన్ని వర్గాలు అయితే చెప్తున్నాయి, వైసీపీ వర్గాలు. ఏదైతే ఈ రోజు లేదా రేపు ఆయన న్యాయస్థానాలని ఇందు యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లై చేసే అవకాశం ఉంది, న్యాయస్థానాల్లో పిటిషన్ వేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా డ్రైవర్ కావచ్చు, గన్మెన్ నుంచి సరైన సమాచారం రావడం లేదని పోలీసు వర్గాలు అయితే భావిస్తూ ఉన్నాయి.
రవిచంద్ రవిచంద్ మీరు ఒక నిమిషం.